నిత్య నిజాలు చెప్పే BNB టీవీకి స్వాగతం. అమెరికన్ కాంగ్రెస్ లో ఉన్న ఒక వ్యక్తి రాహుల్ గాంధీకి స్నేహితుడంట. ఆయన చెప్పాడంట, ఏమని, ఈ చనిపోయిన వ్యక్తుల ఆస్తులని ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అంటూ అమెరికాలో ఒకటి ఉంది, 45% వారి కుటుంబ సభ్యులకి ఇస్తారు, మిగతా 55% గవర్నమెంట్ తీసుకుంటుంది, తీసుకొని ప్రజల శ్రేయస్సుకి ప్రజాభీష్టానికి ఉపయోగిస్తుంది, అక్కడ సిద్ధాంతం అని చెప్పి చెప్పాడంట. ఏదో సందర్భంలో మన్మోహన్ సింగ్ ఆ విషయాన్ని తెలియజేశారు. ఎప్పుడు 2014లో చెప్పారు. అది పట్టుకొని ఇప్పుడు మోడీ మీ ఆస్తులను, మీ భార్యల మెళ్ళో పుస్తులను కూడా దొంగిలిస్తాడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అని చెప్పి మోడీ చెప్పడం, మీ ఆస్తులని మీరు ఎంత చేస్తారు, మోసం చేసి మీ ఆస్తులు తీసేసుకుంటుంది గవర్నమెంటు, అది ఇది అని చెప్పి కాంగ్రెస్కి ఓటేయబాకండి, కాంగ్రెస్ వేస్తే ఇలాగవుద్ది అలాగవుద్ది అని చెప్పి మోదీ చెప్తున్నారు. అయితే మోదీ బీజేపీ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు దాకా జరిగిన పాలన పాలన కాదు, రాబోయే 100 రోజుల్లో చూపిస్తాం మా పాలన అంటే ఏంటో అని మోదీ ఓ పక్కన చెప్తున్నారు. ఎవరు చేసినా ఏం చేసినా రాయి గుద్ద నేల చెయ్యి నవ్వనేల అన్నట్టుగా ఏ రాయితో కొట్టుకుంటే పళ్ళు రాలుతాయి అనేది చిన్న రాయి అని లేదు, పెద్ద రాయి అని లేదు, ఏ రాయితో కొట్టుకున్నా ఒకటే. చిన్న రాయి అయితే కొద్దిగా స్లోగా ఊడుద్ది, పెద్ద రాయి అయితే తొందరగా ఊడుద్ది పన్ను. అంతేగాని ఇద్దరూ ఇద్దరే కాదంటారా చెప్పండి? నిన్నటి వరకు కేరళలో రాహుల్ గాంధీ వేశాడు. అక్కడ ముస్లిం శాతం ఓట్లు ఎక్కువ కాబట్టి గ్యారంటీగా గెలుస్తానని 2019లో గెలిచాడు అక్కడి నుండి రాహుల్ గాంధీ. ఇప్పుడు కూడా అక్కడి నుండి గెలుస్తాను అని చెప్పి నమ్మకంతో వేశాడు. అయితే ఈ మోదీ చేసే పనులు, మోడీ చేసే వ్యవహారం మీద భయం వేసి అనుమానం వచ్చి రాయబరేలి నుండి, అంతకుముందు ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ వీళ్ళందరూ కూడా వేశారు. అదేవిధంగా ఇప్పుడు నేను కూడా రాయబరేలి మీద వేస్తాను, వేసి ఎలాగైనా సరే నేను పార్లమెంట్లో అడుగు పెట్టాలి అని దృఢ నిశ్చయంతో నా ప్రధానమంత్రి సీటు కంటా నేను పార్లమెంట్లో అడుగు పెట్టాలి, ప్రజల తరపున నేను గలం ఇప్పాలి అని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్న రామాలయానికి వెళ్ళాలి అని ప్రియాంకను రాహుల్ గాంధీ డిసైడ్ చేసుకున్నారట. ఇది లోపాయికారికంగా తెలుస్తుంది. ఇంతవరకు కూడా పబ్లిక్గా అనౌన్స్ చేయలే. ఆ రోజున రాహుల్ గాంధీ కంట ముందు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళందరూ అక్కడి నుండే గెలిచారు, మాకు కంచు కోట కాబట్టి నేను అక్కడికి వెళ్తే మేము గ్యారంటీగా గెలుస్తాము అనే తత్వంలో అక్కడి నుండి కూడా, ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ అయిపోతుంది రేపు 26తో, అంటే నిన్న మొన్న అయిపోయి ఉంటుంది. కానీ అక్కడ రేపు మే 1న రాయబరేలీలో నామినేషన్ వేస్తాడట. ఓ పక్క ప్రియాంక, ఓ పక్క ఆయన, ఇద్దరు వేసి ఇద్దరు కలిసి తమదైన శైలిలో గెలవాలి, గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళి ప్రజల పట్ల మా గళాన్ని ఇప్పాలి, పార్లమెంట్కి వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ఏంటంటే ఇప్పటికే చాలా వరకు కూడా బీజేపీకి వ్యతిరేకత వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ఈసారి ఎలాగైనా అధికారం దక్కించుకుంటాది అని ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు రాహుల్ గాంధీ అంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఇదంతా నిజమైతే మన అదృష్టం ఎలా ఉంటుందో, ఢిల్లీ పార్లమెంటు ఎవరికి తమ సీటుని, తమ ప్రధానమంత్రి సీటుని కైవసం చేసే అవకాశం ఇస్తుందో ఎదురు చూడాలి. మీరు మీ అభిప్రాయాలను, మీ విశేషాలని, ఈ వీడియోలో విశేషాలని మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.